హలో అండి, నమస్తే. Welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో నాకు టైం దొరికినప్పుడు ఏమేం పనులు చేసుకుంటాను అనేది షేర్ చేస్తున్నాను. సమయం ఉన్నా లేకున్నా నేను ముఖ్యంగా టైం స్పెండ్ చేసి చేసుకునే పనుల్లో పూజ ఒకటనమాట. రోజు కొంత టైం అయితే దేవుడి దగ్గర స్పెండ్ చేస్తుంటాను. దేవుడికి పూలతో అలంకరణ, నాకు నచ్చిన స్తోత్రాలు చదువుకుంటూ ఉంటాను. ఆ తర్వాత ఇక్కడ తులసి దగ్గర ముగ్గు వేసుకున్నాను. నాకు బాగా నచ్చింది, అందుకని మీతో షేర్ చేస్తున్నాను. అండ్ నాకు లంచ్ చేశాక కాసేపు టైం దొరికింది. అప్పుడు మా పాప కోసమని ఇక్కడ పేలాల ముద్దలు ప్రిపేర్ చేస్తున్నాను. ఏంటంటే పిల్లలు స్కూల్కి వెళ్తున్నప్పుడు, స్కూల్ నుంచి రాగానే, లేదంటే స్నాక్ బాక్స్లో కానీ ఏదైనా పెట్టాలి అన్నప్పుడు బయట నుంచి నేను అస్సలు ప్రిఫర్ చేయను. నేను ఇంట్లోనే చాలా వరకు ప్రిపేర్ చేసి పెడుతుంటాను. అసలు ప్రాసెస్డ్ ఫుడ్ అయితే అసలు ఇవ్వను మా పాపకి. సో ఇక్కడ తన కోసమని పేలాల ముద్దలు ప్రిపేర్ చేస్తున్నాను అని చెప్పాను కదా. సో ఫస్ట్ నేను ఒక కప్పు బెల్లాన్ని తీసుకున్నాను. అయితే ఆ బెల్లానికి రెండు కప్పుల పేలాలు అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇక్కడ బెల్లాన్ని బాగా ఇలా నురుగు వచ్చే వరకు కూడా మనము మరిగించుకోవాలి. తర్వాత పాకాన్ని చెక్ చేసుకోవాలి. వాటర్లో వేసి చెక్ చేసినప్పుడు ఉండలా అవ్వాలన్నమాట, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు దీంట్లో నేను టూ కప్స్ ఆఫ్ పేలాలని కూడా వేసేసుకున్నాను. ఒకసారి బెల్లం అంతా పట్టే విధంగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇది చాలా వేడిగా ఉంటుంది, చేతికి కాస్త నెయ్యి రాసుకొని ఉండల్లా చేసేసేయాలి. చల్లారుతున్న కొద్దీ ఇది గట్టిగా అవుతుందన్నమాట. మళ్ళీ స్టవ్ కాసేపు ఆన్ చేసేసుకొని ముద్దలు చేసేయడమే. అయితే నాకు ఒక ముప్పై వరకు అయ్యాయి అన్నమాట లడ్డూలు. నేను చాలా చిన్నగా ప్రిపేర్ చేశాను, తినడానికి వీలుగా ఉంటుందని చెప్పి. మా పాపకి ఇలాంటి ఫుడ్స్ అంటే చాలా ఇష్టము, ఎంజాయ్ చేస్తుంది నేను చేసిన ఏ ఫుడ్ అయినా సరే. చాలామందికి రోజు అన్నంలో లేదంటే సాంబార్లో అలా అప్పడాలు నంచుకొని తినే అలవాటు ఉంటుంది. సో రోజు ఆయిల్లో వేయించడం కూడా మంచిది కాదు కదా. అయితే మినప అప్పడాలని మనము ఈ విధంగా పుల్కా ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ పైన కాల్చేసుకోవచ్చు. ఈ అప్పడాలు ఆయిల్లో వేసిన దానికన్నా కూడా బాగుంటాయి ఇలా స్టవ్ పైన కాల్చడం వల్ల. అండ్ స్మోకీ ఫ్లేవర్తో మంచి టేస్ట్ ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. లేదంటే మీరు కూడా ఇలానే చేస్తారా అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఒక బాటిల్లో పుదీనాను వేశాను. అయితే జనరల్గా పుదీనాకి లైట్ లైట్గా వేర్లు ఉంటాయి కదా, సో పెరుగుతుందో లేదో అని చెప్పేసి ఇలా ఒక బాటిల్లో వాటర్ వేసేసి పెట్టానన్నమాట.
దీనికి చాలా బాగా చిగుర్లు రావడం స్టార్ట్ అయ్యాయి. రోజు కాసేపు అలా ఎండలో పెడుతున్నాను. తర్వాత ఇది రోజు కొద్దిగా వాటర్ తగ్గుతుంది దీంట్లో, మీరు ఇక్కడ చూడొచ్చు. మళ్ళీ ఆ వాటర్ని అంతవరకు నేను ఫిల్ చేసేసి పెట్టేస్తున్నాను. నేను మళ్ళీ ఇది మొత్తం గ్రో అయ్యాక ఎలా పెరిగింది, బాగా వచ్చిందా లేదా అనేది కూడా చూపిస్తాను. అయితే జనరల్గా మనము నేలలో పెడితే ఇంత ఫాస్ట్గా అయితే గ్రో అవ్వదు, వాటర్లో కాబట్టి బాగా అవుతుంది. నెక్స్ట్ నేను పేలాల ముద్దలు అవి చేశాక ఇంకాస్త టైం ఉండే అనమాట. ఇక్కడ మీరు చూస్తున్న బాటిల్స్ వచ్చేసి పిజ్జా, పాస్తా సీజనింగ్స్ అలా కొంటాం కదా, ఆరిగానో, సో వాటికి వచ్చిన బాటిల్స్ చాలా అయిపోయాయి నా దగ్గర, ఒక ఫోర్ టు ఫైవ్ అలా అయ్యాయి. వీటిని కొద్దిసేపు వాటర్లో నానబెట్టి పైనుంచి బేకింగ్ సోడా కాస్త నిమ్మరసం వేసేసి నానబెట్టాను అనమాట. ఒక గంట సేపు అలా ఉంచేసి నీట్గా వాష్ చేసేసి మళ్ళీ కాస్త ఎండలో పెట్టి ఆరిపోయాక దీంట్లో నేను spices ఫిల్ చేసి పెట్టుకున్నాను.
పెప్పర్ పౌడర్, ఇలాచీ, లవంగ, సోంపు అలా ఫిల్ చేసి పెట్టాను. ఈ వీడియో ఇంతటితో పూర్తి చేసేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips. Thanks for watching.